బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine news. బోధించు, సమీకరించు, పోరాడు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం సోమగూడెం కల్వరి చర్చిలో పాస్టర్ ప్రవీణ్, సిస్టర్ షారోనిల ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు. అందరూ సుభిక్షంగా కలిసిమెలిసి ఉండాలని పాస్టర్ ప్రవీణ్, సిస్టర్ షారోనీలు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. బెల్లంపల్లి ఏరియాలోనే కల్వరి చర్చి అతిపెద్ద చర్చి కావడం, ప్రతి ఏడాది యాభై రోజుల పాటు పాస్టర్ ప్రవీణ్, సిస్టర్ షారోనీలు చేసే ఉపవాస దీక్షల కార్యక్రమం ఇక్కడ ప్రత్యేకత చాటుకుంది. భారీ స్థాయిలో నిర్వహించే దీక్షల ముగింపు సభకు నియోజకవర్గంతో పాటు దేశ నలుమూలల నుంచి క్రైస్తవ మతస్థులు అధిక సంఖ్యలో ఇక్కడికి విచ్చేసి ప్రార్థనలు చేస్తారు.
రీతిలో దేవుని చేత ఎన్నుకోబడిన ఈ పాత్ర మన నియోజకవర్గానికి కాదు, అనేక నియోజకవర్గాలకి ఒక మా
వారు మన మధ్య ఉండడం చాలా సంతోషం. ఈ సమయంలో వారిని.
అనేక లీడర్స్ ఒక లీడర్గా ఉండలాగున రెండు చేతులు పైకెత్తండి, మనం ప్రార్థన చేద్దాం. Thank you, wonderful Holy Spirit God. We love you, we praise. తండ్రి, ఆశ్చర్యకరమైన రీతిలో మా నియోజకవర్గాన్ని మీరు ప్రేమించి, ప్రేమ కలిగిన నాయన, తండ్రి లాంటి మనస్సు కలిగిన ప్రభా, నీ కుమారుడిని ఈ స్థలానికి మీరు ఎన్నుకున్నారు. తాను ఇక తన యొక్క పని ప్రారంభించబోతుండగా తనకి మీరు ఒక ఆదరణకర్తగా, ఒక లీడర్గా ఆశీర్వదించబడాలి. గత సంవత్సరాలలో ఎన్నడూ కూడా అనుభవించని ఆనందాన్ని, సంతోషాన్ని, నెమ్మదిని మా ప్రజలందరూ కూడా అనుభవించలాగున నీ ప్రతినిధినైన నేను, నీ దూతనైన నేను ఇదిగో ఎమ్మెల్యే గారిని దీవిస్తూ, ఆశీర్వదిస్తూ, శుభములను, సమాధానాన్ని ప్రకటిస్తున్నాను. అంతేకాక మా యొక్క తెలంగాణ రాష్ట్ర చీఫ్ మినిస్టర్ గారిని జ్ఞాపకం చేసుకోండి. గౌరవనీయులైన చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారిని జ్ఞాపకం చేసుకోండి. తన యొక్క పరిపాలన కూడా ఈ రాష్ట్రం అంతా కూడా సుఖశాంతులతో ఉండలాగా సాయం చేయండి. ఇదిగో మా రాష్ట్రంపై, మా నియోజకవర్గంపై నీ దీవెనలు, శుభములు, సమాధానాన్ని ప్రకటిస్తూ యేసునామమున అడుగుచున్నాను తండ్రి. Thank you, sir. We love you. We are praying for you. We will pray for you. Thank you, sir. We love you.
పైన ఉన్న లార్డ్ జీసస్ ఆశీర్వాదంతో కల్వారి మినిస్ట్రీస్ ద్వారా డాక్టర్ ప్రవీణ్ వాళ్ళ ఫ్యామిలీ ఇంతమందిని ఆశీర్వదిస్తూ మన బెల్లంపల్లిని కాపాడుకోనికే ప్రజలందరూ ఇచ్చిన తీర్పుని ప్రత్యేకంగా పేరు పేరున లక్ష డెబ్బై మూడు వేల మంది ఇచ్చిన ఆశీర్వాదాన్ని కాపాడుకునే ఈ కార్యక్రమాన్ని ప్రజల సేవ చేసే మన కల్వరి మినిస్ట్రీ గారు వాళ్ళతో కోఆపరేట్ చేస్తూ ప్రజలకు ఎట్లా మనం సపోర్ట్ ఇస్తే బాగుంటుందని ఒక లక్షణంతో ఇక్కడికి వచ్చిన, ఇక్కడున్న ఆశీర్వాదం పొంది ప్రజల బాధలు ఏమేమి దూరం చేస్తే మా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన తెలంగాణను కాపాడుకుంటూ ఎల్లప్పుడూ మీ సేవలో ఉండే కార్యక్రమాన్ని నేను మా కుటుంబం తరఫున నన్ను, మా తమ్ముణ్ణి, బెల్లంపల్లి సోదరులు, చెన్నూరు సోదరులు, యావత్ తెలంగాణ సోదరులందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, ఇంత మంచి కార్యక్రమాలు మెరీ క్రిస్మస్ రోజున నన్ను పిలిచినందుకు మళ్ళొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ, ఎల్లప్పుడూ మీ సేవ చేసుకుంటా, ఎల్లప్పుడూ ప్రజలతో ఉన్న మీ బాధలను దూరం చేయనీకనే కల్వారి మినిస్ట్రీ వాళ్ళతో కూడా ఆశీర్వాదం పొందుతూ, ప్రవీణ్ గారి ఫ్యామిలీతో కూడా కోఆపరేట్ చేసుకుంటూ ఎల్లప్పుడూ సేవలు చేస్తానని మీ అందరికీ మాటిస్తూ, ఈ మెరీ క్రిస్మస్ రోజున నన్ను పిలిచినందుకు మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ, wishing one and all a very very happy Merry Christmas and a very happy New Year in future and all prosperity for all of us at all times ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రజల ఆశీర్వదించి తీసుకుంటూ ప్రజల సేవ చేస్తూ ఎల్లప్పుడూ ఉంటానని మీ అందరికీ మాటిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నా. ప్రవీణ్ గారికి, కల్వారి మినిస్ట్రీ వారికి, మీ ఫ్యామిలీస్కి, ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున మీరు ఇచ్చిన ఆశీర్వాదాన్ని పొందుతూ స్వీకరిస్తూ నేను మీకు సేవ చేస్తానని మళ్ళీసారి మీకు ప్రామిస్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గట్టిగా.